రోడ్డు పైన ఒంటరిగా ఉన్న ఒక స్త్రీకి సహాయం చేసిన యువకుడికి ఏం జరిగిందో తెలుసా? ఉన్నట్టుండి రోడ్డు మీద ఒక కారు ఆగింది. అందులోంచి దిగిన ఆమెకు నలభై సంవత్సరాలు ఉంటాయి. దిగి చూస్తే టైర్ పంచర్ అయింది. స్టెప్నీ ఉంది గానీ తనకు వేయడం రాదు. కారును పక్కకు తీసి సహాయం కోసం చూస్తూ ఉంది. కానీ ఒక్కరు కూడా ఆగడం లేదు. సమయం చూస్తే సాయంత్రం ఆరు అవుతుంది. నెమ్మదిగా చీకట్లు కమ్ముకుంటున్నాయి. మనసులో ఒకటే ఆందోళన, ఒక్కరితే ఉంది, చీకటి పడితే ఎలా? దగ్గరలో ఇల్లులు కూడా లేవు. సెల్ ఫోన్ లో సిగ్నల్స్ కూడా రావడం లేదు. ఎలారా దేవుడా అంటూ భయపడుతూ ఉంటున్న సమయంలో అప్పుడే అటుగా వెళ్తున్న ఒక బైకు ముందుకు వెళ్లి యూటర్న్ తీసుకుని వెనక్కి వచ్చింది. ఆ వ్యక్తి బైక్ స్టాండ్ వేసి ఈమె దగ్గరకు వస్తూ ఉండడంతో ఈమె చూసి చాలా భయపడిపోయింది. అతడు దగ్గరికి నవ్వుతూ వచ్చి టైర్లో గాలి లేదని చూశాడు. అప్పటికే బెదిరిపోతున్న ఈమెను చూసి, భయపడకండి, నేను మీకు సహాయం చేయడానికి వచ్చాను. బాగా చలిగా ఉంది, మీరు కారులో కూర్చోండి, నేను టైర్ని మారుస్తానని చెప్పాడు. అయినా కూడా ఆమెలో భయం పోలేదు. అప్పుడు అతను, నా పేరు రాజు, నేను దగ్గరలో ఉన్న మెకానిక్ షాప్ లో పనిచేస్తున్నానని చెప్పి కారు డిక్కీ తెరిచి కావాల్సిన సామాన్లు తీసుకుని కారు కిందకు దూరి జాకీ బిగించాడు. తారు రోడ్డు గీసుకున్న రక్తపు చారలున్న చేతులతో టైరు మార్చి సామాన్లన్నీ కారు